హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఎప్పుడైనా వార్త, దేశవ్యాప్తంగా ఆస్తి వాటాల విషయంలో సుప్రీంకోర్టు కీలక తీర్పు. ఆస్తి పంపకాల వాటాల గురించి అయితే కనుక ఏడు కొత్త రూల్స్ అయితే తీసుకొచ్చిందండి. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లు అనే నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా వివరాలు ఏంటో చూద్దాం. హిందూ వారసత్వ చట్టం రెండు వేల ఇరవై ఐదు అనేది పూర్వీకులు ఆస్తిలో కుమార్తెలకు సహా హక్కులు కల్పించే ఒక మైలురాయి చట్టపరమైన సంస్కరణ. అయితే ఇటీవలి సుప్రీంకోర్టు తీర్పు కొన్ని పరిస్థితులలో కుమార్తెలు వారసత్వాన్ని క్లెయిమ్ చేయలేరని స్పష్టం చేస్తున్నాయి. ఈ మినహాయింపులు వివిధ సందర్భాలలో వారసత్వ చట్టాలు ఎలా పనిచేస్తాయో స్పష్టతను అందిస్తాయి. దేశవ్యాప్తంగా తీసుకొచ్చిన కొత్త రూల్స్. అందులో మొదటిది స్వయంగా సంపాదించిన ఆస్తి. ఒక తండ్రి స్వయంగా ఆస్తిని సంపాదించినట్లయితే కనుక దానిని విక్రయించడానికి నిర్ణయించే పూర్తి హక్కు అతనికి ఉంటుంది. అతను దానిని తాను ఎంచుకున్న ఎవరికైనా అమ్మవచ్చు, బహుమతిగా ఇవ్వవచ్చు, దానం చేయవచ్చు లేదా ఇవ్వవచ్చు. పూర్వీకులు ఆస్తిలా కాకుండా స్వీయ సంపాదన ఆస్తి స్వయంచాలకంగా వారసులకు బదిలీ చేయబడదు. ఒక కుమార్తె వీలునామా నుండి మినహాయించబడితే ఆమె వీలునామాను కోర్టులో విజయవంతంగా సవాల్ చేయకపోతే ఆమెకు దానిని ఎటువంటి చట్టపరమైన హక్కు ఉండదు. ఇక రెండవ రూల్, రెండు వేల ఐదుకి ముందు పంపిణీ చేయబడిన ఆస్తి. హిందూ వారసత్వ చట్టం రెండు వేల ఐదు కుమార్తెల సమాన హక్కులు కల్పించడానికి అమలులోకి వచ్చింది. అయితే రెండు వేల ఐదుకు ముందు ఆస్తి విభజన జరిగితే ఈ సవరణ మునుగోడుకు వర్తించదు. అటువంటి సందర్భాలలో ఆస్తి ఇప్పటికే విభజించబడి ఉంటే కుమార్తెలు వాటాను క్లెయిమ్ చేయలేరు. ఈ తీర్పు సవరణకు ముందు చేపట్టిన చట్టపరమైన లావాదేవీలను సమర్థిస్తుంది మరియు గత సెటిల్మెంట్లను తిరిగి గత సెటిల్మెంట్లను తిరిగి తెరవడాన్ని నిరోధిస్తుంది. మూడవది, కుమార్తెల హక్కుల విడుదల. ఒక కుమార్తె స్వచ్ఛందంగా విడుదల లేదా పరిత్యాగ దస్తావేజుపై సంతకం చేయవచ్చు. డబ్బు లేదా ఇతర ప్రయోజనాల కోసం తన వాటాను వదులుకోవచ్చు. ఈ పత్రంలో చట్టబద్ధంగా సంతకం చేసిన తర్వాత ఆమె ఆస్తిపై తన హక్కును కోల్పోతుంది. అయితే బలవంతం, మోసం లేదా తప్పుడు సమాచారం కింద దస్తావేజుపై సంతకం చేసినట్లయితే ఆమె దానిని కోర్టులో సవాల్ చేయవచ్చు. నాలుగవ రూల్, బహుమతిగా ఇచ్చిన ఆస్తి. ఒక పూర్వీకుడు మరొక వ్యక్తికి ఆస్తిని బహుమతిగా ఇచ్చినప్పుడు మరియు ఆ గిఫ్ట్ డీడ్ చట్టబద్ధంగా చెల్లుబాటు అయ్యేది అయితే కుమార్తెలు ఆ ఆస్తిలో వాటాను క్లెయిమ్ చేయలేరు. సరిగ్గా అమలు చేయబడితే గిఫ్ట్ డీడ్ గిఫ్ట్ డీడీలను కట్టుబడి ఉండేవిగా మరియు తిరిగి పొందలేనిగా చట్టంగా పరిగణిస్తుంది. దీని అర్థం బహుమతిగా బదిలీ చేయబడిన ఆస్తి ఇకపై పూర్వీకుల ఎస్టేట్లో భాగం కాదు. ఐదవది, చెల్లుబాటు అయ్యే వీలునామా మరియు నిబంధన వారసత్వం. ఒక తండ్రి చట్టబద్ధంగా చెల్లుబాటు అయ్యే వీలునామాను వదిలేస్తే అది వారసత్వ చట్టాల కంటే ప్రాధాన్యతనిస్తుంది. ఒక వీలునామాలో కుమార్తె స్పష్టంగా మినహాయించబడితే ఆమె సాధారణంగా వాటాను క్లెయిమ్ చేయలేరు. అయితే ఆ వీలునామా మోసపూరితంగా లేదా అవసరపరమైన ప్రభావంతో సృష్టించబడిందని కనిపిస్తే ఆమె దానిని కోర్టులో సవాల్ చేయవచ్చు. లేకపోతే టెస్టమెంటరీ వారసత్వం చట్టబద్ధంగా కట్టుబడి ఉంటుంది. ఆరవది, స్థిరపడిన ఆస్తులు. ఆస్తిని ట్రస్ట్లో స్థిరపరిస్తే లేదా చట్టబద్ధంగా మరొక పార్టీకి బదిలీ చేస్తే కుమార్తెలు దానిని వారసత్వంగా క్లెయిమ్ చేయలేరు. ట్రస్టు లేదా చట్టబద్ధంగా కట్టుబడి ఉండే బదిలీ ద్వారా స్థిరపడిన ఆస్తులు వారసత్వ వాదనల నుండి రక్షించబడతాయి. ఆస్తి యజమాని నిర్దేశించిన నిబంధనల ప్రకారం పాస్ అవుతుందని నిర్ధారిస్తుంది. ఏడవది, రెండు వేల ఐదుకి ముందు విభజన. రెండు వేల ఐదు సవరణకు ముందు పూర్వీకులు ఆస్తిని చట్టబద్ధంగా విభజించి నమోదు చేస్తే కుమార్తెలు ఆ ఆస్తిలో వాటాను డిమాండ్ చేయలేరు. ఒకసారి విభజన చట్టబద్ధంగా గుర్తించబడితే పూర్వీకుల ఆస్తిలో కుమార్తెలకు సమాన హక్కులు కల్పించడానికి ముందు జరిగినప్పటికీ అది చెల్లుబాటు అవుతుందని కోర్టులు సమర్థించాయి. హిందూ వారసత్వ హిందూ వారసత్వ చట్టం రెండు వేల ఐదుకి ఆస్తి హక్కులలో లింగ సమానత్వాన్ని నిర్ధారించడం లక్ష్యంగా పెట్టుకున్నప్పటికీ ఈ సుప్రీంకోర్టు తీర్పు మినహాయింపులకు స్పష్టం చేస్తున్నాయి. పూర్వీకులు లేదా కుటుంబ ఆస్తిని క్లెయిమ్ చేసే హక్కు తమకు ఉందని భావించే ముందు కుమార్తెలు తమ చట్టపరమైన స్థితి గురించి తెలుసుకోవాలి. వివాదాల సందర్భాలలో సరైన యాజమాన్యాన్ని నిర్ధారించడానికి చట్టపరమైన జోక్యం అవసరం కావచ్చు. కుమార్తెలకు ఇచ్చే ఆస్తి వారసత్వ ఆస్తికి సంబంధించి అయితే కనుక దేశవ్యాప్తంగా అయితే ఏడు రకాల రూల్స్ అయితే రావడం జరిగింది. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.